ఈయన యొక్క మాట్లాడే తెలివి ఏమిటి, ఎప్పుడు, ఎక్కడ, ఎంత, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఈ ఐదు సూత్రాల్ని మనస్సులో పెట్టుకు ఎలా నడిచాడు అనేది ఒక ఉదాహరణ మనం చెప్పేసుకుంటే, అమ్మవారిని చూసి తిరిగి వచ్చాడు.
అయ్యా.
జాంబవంతుడు దగ్గరగా పిలిచాడు. నాయనా ఎలా వెళ్ళావు, ఏమిటి కథ, ఎలా వచ్చావు అన్నాడు. అక్కడ కూర్చుని రెండు వందల శ్లోకాలు పాడాడు. ఓ అది చేశాను తాత, ఇది చేశాను, వాడిని కొట్టాను, వీడిని కొట్టాను, లంకకి నిప్పు పెట్టాను, అది చేశాను, ఇది చేశాను, రెండు వందలు పాడాడు. రామచంద్రుడి దగ్గరికి వచ్చాడు. నాయనా ఏమిటి కథ అన్నాడు. లంకలో కాలు పెట్టాను, అశోకవనంలో సింసుపా వృక్షఛాయలో మబ్బు క్రమ్మిన చంద్రబింబంలా, మకిలి పట్టినటువంటి అద్దంలా, ఎండిపోయిన అరటి మొవ్వులా ఉన్న అమ్మవారిని చూశాను అని చెప్పాడే తప్ప అక్కడ ఇలా మీసాలు కాలర్లు ఎగరేసి అది గీశాను ఇది గీశానని మాట్లాడలే. అంటే సన్నిహితుడైన తాతగారి దగ్గర మాట్లాడేటప్పుడు తన ప్రతాపం అంతా చూపించాడు. మహాయోధుడైనటువంటి రామచంద్రుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయనకు ఎంత చెప్పాలో అంతే చెప్పాడు. పర్యవసానంగా నీకు ఏం తెలుస్తుందంటే, నువ్వు ఆలయానికి వెళ్ళి భజన చేయి తప్పలేదు హనుమంతుడి, కానీ మనిషివై పుట్టినందుకు ఏమిటి నేర్చుకోవాలి? మాట్లాడడం ఒకటే. ఆ మాట్లాడడాన్ని నేర్పినటువంటి మహనీయుడు హనుమంతుల వారు. ఆ హనుమంతుల వారికి చేతులు జోడించి శబ్ద బ్రహ్మ విద్యను ఉపాసించడానికి ప్రయత్నించు. స్వస్తి.